నమస్తే, welcome to Bharatavarsha news. Smart సిటీలతో 10 లక్షల ఉద్యోగాలు, ఇది మోడీ విజన్. తెలుగు రాష్ట్రాలకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. 3 ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన వెలువడింది. మరి ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీల వల్ల ఉపయోగాలేంటి? ఏ ఏ ప్రాంతాల్లో అవి ఏర్పాటవుతున్నాయి? ఇప్పుడు చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో జరిగిన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ భేటీలో నేషనల్ ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీల ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. 28,602 కోట్ల రూపాయలతో దేశవ్యాప్తంగా 12 పారిశ్రామిక స్మార్ట్ సిటీస్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. తెలుగు రాష్ట్రాలకు 3 కేటాయించగా అందులో తెలంగాణలో ఒకటి, ఏపీలో 2 స్మార్ట్ సిటీలను ఏర్పాటు చేయనున్నారు. హైదరాబాద్ నాగ్పూర్ ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా సంగారెడ్డి జిల్లాలోని న్యాలకర్, ఝరాసంగం మండలాల్లోని 17 గ్రామాల పరిధిలో జహీరాబాద్ పారిశ్రామిక ప్రాంతం కేంద్రంగా ఈ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ నిర్మాణం జరగనుంది. మొత్తం 2 దశల్లో దాదాపు 12,500 ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్రాజెక్టు విస్తరించనుంది. National Industrial Corridor Development and Implementation Trust NICDIT ఫ్రేమ్వర్క్లో భాగంగా 3,245 ఎకరాల్లో మొదటి దశలో పనులు ప్రారంభం కానున్నాయి. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు 65 కిలోమీటర్లు, రీజనల్ రింగ్ రోడ్డుకు 10 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాజెక్టు నిర్మాణం జరగనుంది. ఇందుకోసం 2,365 కోట్ల రూపాయలతో ఏర్పాటు కానున్న స్మార్ట్ సిటీతో ప్రత్యక్షంగా, పరోక్షంగా 1,74,000 మందికి ఉపాధి లభించనుంది. ఇక ఏపీలో కర్నూల్ ఎయిర్పోర్ట్కు 12 కిలోమీటర్ల దూరంలో ఓర్వకల్లు వద్ద ఒకటి, కడపలోని కొవ్వర్తి వద్ద మరొకటి, రాష్ట్రంలో 2 పారిశ్రామిక స్మార్ట్ సిటీలు ఏర్పాటు కానున్నాయి. ఓర్వకల్లు దగ్గర మొత్తం 2,621 ఎకరాల్లో 2,786 కోట్ల రూపాయలతో పారిశ్రామిక పార్కు ఏర్పాటు చేయనున్నారు. దీనివల్ల 45,071 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. మరోవైపు కొప్పర్తి పారిశ్రామిక స్మార్ట్ సిటీని 2,596 ఎకరాల్లో 2,137 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయనున్నారు. దీని ద్వారా 54,500 మందికి ఉద్యోగ ఉపాధి లభించే అవకాశం ఉంది. రాయలసీమ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే ఈ ప్రాజెక్టుల ద్వారా పునరుత్పాదక రంగం, ఆటోమొబైల్ పరికరాలు, metallic minerals, non metallic minerals, textiles, chemicals, engineering, electrical, electronic, aerospace, defence, hardware, pharmaceutical, gems and jewellery రంగాలకు చెందిన పలు సంస్థలు ఈ స్మార్ట్ సిటీల్లో ఏర్పాటు కానున్నాయి. నమస్తే.